వినిపిస్తారు.
ఓం నారాయణ ఆది నారాయణ స్వామి. రబియా ఆల్ అదవియా అనే బుక్ నేను రచించడానికి కారణం మన గొలగమూడి వెంకయ్య స్వామి అలాంటి సద్గురువు వల్ల నేను ఈ బుక్ రాయగలిగానండి. మనం ఏ ప్రతిఫలం ఆశించకుండా ఒక పని చేసామంటే ఆ పని తప్పకుండా, అంటే నేను ఈ బుక్ రాసినప్పుడు నేను ఒక రూపాయి గురించి ఆలోచించలేదు, ఇది వస్తుంది ఇంత అవుతుంది అని నేను ఎప్పుడు ఆలోచించకుండా పని చేయడం వల్ల ఆ బుక్ ఎంతో ఇదయ్యండి. నాన్నసాయి గారు లాంటి స్వామివారి పరిచయం అయ్యి ఆ బుక్ ఎక్కడో ఎంతోమంది అవధూతలకి ఎంతోమంది అధిష్టానాలకు వెళ్ళి ఆఖరికి ఇది గొలగమూడి వెంకయ్య స్వామి అధిష్టానం మీద కూడా పెట్టి ఎంతో ఆశీస్సులు జరగడం జరిగిందండి. అంతా ఆ దైవానికే చెందుతుంది. నేను చెప్పవలసింది ఏం లేదు, పెద్దలు ఎంతోమంది తెలియజేశారండి. అంతకుమించి నాకు అంతగా మాట్లాడేది లేదండి. ఓం నారాయణ ఆది నారాయణ.
ధన్యవాదాలండి. వీరికి సత్కారం దయచేసి భోజనం విరామం తర్వాత
మురళీకృష్ణ గారు దండండి,
అత్యద్భుతమైన సత్సంగాలు ఉన్నాయమ్మా.
దండ.
సూళ్ళూరుపేట నుంచి అలాగే కడప నుంచి ఇచ్చేసినటువంటి స్వామివారి భక్తులు ఉన్నారు.
ఉండండి ఒకసారి రాజుగారు, ఒకసారి ఉండండి. ఆ సాల్వా కూడా.
అమ్మా, ఇప్పుడు భోజన విరామం ఒక 45 నిమిషాలు జరుగుతుంది. దయచేసి అందరూ కూడా భోజనం చేసి మరలా అందరూ ఎవరెవరి సీట్లో వాళ్ళు మళ్ళీ ఆశీనులైతే మళ్ళీ మన కార్యక్రమాన్ని నిర్వహించుకుందాం.
గారు మళ్ళీ మనకి ఎప్పుడు దొరుకుతాయో తెలియదు. అలాగే తర్వాత విశ్వానంద భారతి గారు కూడా వారు తెలుసుకున్న సత్యాన్ని, వారు చేసిన సాధనని కూడా మనకి తెలియజేశారంట. గమనించాలి వారి సాధన.